ఆ దురదృష్టాన్ని ఇక్కడ నేను అనుభవించాను. కాబట్టి నా ఎదుటే ఇన్ని రకాలుగా భర్తను తిడుతూ ఉంటే వినాల్సి వచ్చింది గనక ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నేను వెళ్ళేది అని ఆలోచన చేసి అలా ఉత్తరాభిముఖి అయి కూర్చున్నది. ఈ వైపున తిరిగి కూర్చున్నది, ఉత్తర దిక్కున ముఖం పెట్టి కూర్చున్నది, ధ్యానంలో ఉంటూ ఉంది. ఏంటిలా ధ్యానంలో ఉంటుంది అనుకుంటూ ఉండారు. ఈ లోపల ఆమెలో ఉండేటువంటి యోగాగ్నిని ప్రజ్వలింపజేసింది. మరుక్షణమే దగ్ధమైపోయింది ఆమె దేహం అక్కడే, సతీదేవి యొక్క దేహం. ఇది జరిగింది. ఎప్పుడైతే ఇలా జరిగిందో ఈ చూసి ఓర్చుకోలేక కూడా శివపార్షదులు కూడా వెళ్ళారు గనక, శివభక్తులు కూడా ప్రమద గణాలు కూడా ఆమె కూడా వెళ్ళారు గనక వాళ్ళందరూ ఒక్కసారి ఆ దక్షయజ్ఞం జరుగుతున్నటువంటి ప్రదేశం మీద పడి దాన్ని చిందరవందర చేస్తూ ఉన్నారు. ఈ లోపల భృగు ఉండాడు. భృగు అంటే కర్దమ మహాముని యొక్క ఆ 9 మంది పిల్లలు ఉన్నారు చూచారా, వాళ్ళల్లో ఖ్యాతి అనేటువంటి అమ్మాయిని భృగువుకి ఇచ్చాడని నిన్న చెప్పాను మీకు. ఈ భృగు కూడా ఆడికి వచ్చున్నాడు గనక ఆయన ఒక్కసారి మీసము దువ్వెట వీళ్ళేం చేయగలరని ఆయన ఒక సైన్యాన్ని సృష్టించాడట. వీళ్ళెళ్ళి శివభక్తులనంతా కూడాను చితకబాదారు అక్కడ. వాళ్ళందరూ తిరిగి వస్తున్నారు. ఇదంతా శివుడు అక్కడే ఉన్నాడు ఒంటరిగా. వాళ్ళు కైలాసం వచ్చే లోపల నారదుడు అక్కడ సిద్ధము సుమతి. ఏమి నారదా, దక్షయజ్ఞం బ్రహ్మాండంగా జరుగుతుందట కదా, సతీదేవి కూడా వెళ్ళింది, నువ్వు యజ్ఞానికి పోకుండా ఇక్కడికి వచ్చావేటంటే, యజ్ఞంలో నాకేముంది రుచి, ఇప్పుడు కదా రుచి. ఈయన నారదుడు నారాయణ, ఏమిటయ్యా విషయమని. అయ్యా ఈ విధంగా జరిగింది, అమ్మవారు దగ్ధమైపోయింది, కేవలం అంత భస్మం మాత్రం మిగిలిపోయింది అని. శివుడిలో ఏ విధమైనటువంటి మార్పు లేదట, ప్రశాంతంగా ఉన్నాడట, ప్రశాంతంగా ఉన్నాడట. అంటే అదే అమ్మవారికి ఇంత అవమానం జరిగిందంటే ముందే ఊహించాడు. ఒకటి చెప్పినా వినకుండా వెళ్ళింది, జరగాల్సింది జరిగిపోయింది, శివుడు ప్రశాంతంగానే ఉన్నాడట. ఆ తరువాత నారదుడు మాట్లాడుతూ, అమ్మవారిలా అయ్యారని మీ భక్తులు ఎవరైతే వెళ్ళారో ప్రమదగణాలు, శివ పార్షదులు, వీళ్ళందరూ విజృంభించి వాళ్ళ మీదకి వెళ్ళారు. అక్కడ భృగువు మీసం దువ్వి చాలామంది సైన్యాన్ని తయారు చేసి నీ భక్తులనంతా కూడాను మహాతీవ్రంగా హింసించారయ్యా, కొట్టారు, బాధించారంటే అప్పుడు లేచారట శివుడు. అమ్మవారు దగ్ధమైపోయినా కూడాను పట్టించుకోని పరమశివుడు భక్తులకి కష్టం కలిగిందనేటప్పటికి లేచి నిలబడ్డాడట ఒక్కసారి. ఇప్పుడు అర్థమవుతుందా మీకు? పార్వతి కన్నా మనం ఎంత సన్నిహితులమో భగవంతుడికి చూసారా? ఒక్కసారి తన యొక్క జటాజూటాన్ని అట్లా విదిలించి అందులో ఒక జడని ఊడబెరికి తప్పని కింద కొట్టాడట. ఆయన అలా కొడుతూనే ఉన్నాడు. అక్కడి నుంచి ఒక పెద్ద పర్వత రూపంలో ఒక భయంకరమైనటువంటి స్వరూపం వస్తూ ఉంది ఆ జడ నుండి. అతడే వీరభద్రుడు, వీరభద్ర అవతారం.
ఆకాశాన్ని స్పృశిస్తా ఉందట అతని యొక్క తల, అంతవరకు తయారయ్యాడు. ఇప్పుడు అంటాడు, హే మహానుభావ, నన్ను ఆజ్ఞాపించు, నేనేం చేయాలని పిలిచావని. దక్షుడు మదమెక్కాడు. ఇంతకాలం నేను వదిలిపెట్టాను, ఇదిగో ఇంత జరిగింది గనక, భక్తుల్ని కూడా శివభక్తుల్ని హింసించడం జరిగింది గనక ఏది జరిగినా సహించగలను, కానీ భక్తులకు అన్యాయం జరిగితే మాత్రం సహించే ప్రశ్న లేదు. హే వీరభద్ర, వెళ్ళి ఒకసారి చూసుకోను. వీరభద్రుడు బయలుదేరిపోతున్నాడు. శివ పార్షదులంతా కూడా ఇక్కడ ఎవరైతే ఉండిపోయారో వీళ్ళందరూ కూడా బయలుదేరుతూ ఉన్నారు. బ్రహ్మాండమైనటువంటి ఒక ధూళి, ఆకాశం అంతా ధూళితో నిండిపోయిందట. దక్షయజ్ఞం ఎక్కడైతే జరుగుతూ ఉందో ఆ ప్రదేశంలో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి చూచారు. ఇంకేముంది చూడండి ఎట్లా ఉందో, ఆకాశమే కనిపించడం లేదు, ధూళితో నిండిపోయి ఉంది. దీనిని బట్టి చూస్తే శివ పార్షదులు భయంకరంగా వస్తున్నారని వీళ్ళు అనుకునే లోపలికి వచ్చారు. అక్కడున్న పెండాల్స్ అన్నీ పడగొట్టారు, పాకశాలని ధ్వంసం చేశారు, యజ్ఞ మండపాన్ని ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే తిరగబడ్డారో వాళ్ళనందరినీ కూడా నాశనం చేశారు. మీసాలు దువ్వాడు గనక ఒక్కసారి వెళ్ళి భృగువు అక్కడ ఉంటే ఈ వీరభద్రుడు వెళ్ళి భృగువుని జుట్టు పట్టుకొని ఆ మీసాలు తీసేశాడట మొదట. ఎందుకని? ఉంటే కదా తిప్పావు, ఇక మీదట ఉండవలే భృగువుకి. అట్లాగే మణిమంతుడు అనేటువంటి వాడు వెళ్ళి దక్షుణ్ణి పట్టుకున్నాడు. ఇలా జరుగుతున్నటువంటి దశలో వీరభద్రుడు విజృంభించి ఖడ్గం తీసుకొని శరచ్ఛేదం చేశాడు దక్షుణ్ణి. దక్షుడి యొక్క తల ఎగిరి అక్కడ పడింది. ఈ విధంగా అదంతా దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసి తిరిగి వచ్చారు ఇక్కడికి, శివుడి దగ్గరికి. అక్కడ దేవతలు మిగిలిపోయారు, ఋషులు మిగిలిపోయారు. వాళ్ళకి ఏం చేయాలనో అర్థం కాలేదు. అక్కడి నుంచి బయలుదేరి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు, బ్రహ్మలోకం. అయ్యా ఇలా జరిగిపోయిందంటే బ్రహ్మదేవుడు బయలుదేరి ఏదైనా సరే యజ్ఞం పాడు కాకూడదు కదా, ఇలా జరిగింది అని అక్కడి నుంచి బ్రహ్మదేవుడు వీళ్ళందరినీ తీసుకొని కైలాసం వెళ్ళి శివుడి దగ్గరకు వెళ్ళి, హే మహాప్రభు పరమేశ్వర, ఈ విధంగా జరిగిపోయింది కనుక యజ్ఞం ఇట్లయింది, యజ్ఞానికి మూలకారకుడు నువ్వే కదా, యజ్ఞ ఫలభోక్తము నువ్వే కదా, మరి అలాంటప్పుడు ఈ విధంగా యజ్ఞాలు అయిపోతే ఎట్లా, ఏమైపోతుందా రేపు ఈ ప్రపంచమంతా కూడాను ఆయన చెప్పి ఆయన్ని శాంతింపజేస్తే అప్పుడు అక్కడి నుంచి పరమశివుడు బయలుదేరాడు. అందరు కలిసి మళ్ళీ దక్షుడు యజ్ఞం చేస్తున్నటువంటి యజ్ఞస్థలి దగ్గరకు వచ్చారు. అక్కడ మొండె బడి ఉంది, ప్రసూతి ఏడుస్తూ ఉంది, అందరూ దుఃఖపడుతూ ఉండారు. అప్పుడు అలా చూచి పరమేశ్వరుడు అనుకుంటాడు, ఇది ఇలా జరగడం వెనుక నందీశ్వరుడి శాపం కూడా ఉంది. ఆ రోజు ఏది ప్రజాపతుల యజ్ఞంలో చెప్పాడు కాదు, నీ తల ముక్కలైపోతుంది, ఆ తర్వాత నీకు నువ్వు అజముకుడు అయి ఉంటావు అని. ఇలా చూసేటప్పటికి యజ్ఞ పశువు ఆ విధంగా అక్కడ నిలబడుకొని ఉంటే అక్కడ ఆ మేక యొక్క తలను తీసుకొని వచ్చి ఈ దక్షుడికి పెట్టమన్నాడట. దక్షుడికి పెట్టగానే దక్షుడు లేచాడు. అప్పుడు రిపెంట్ అవుతాడు పశ్చాత్తాపంతో. చూడు, నేను ఇంత భయంకరంగా నిందించిన సతీదేవి యొక్క మరణానికి నేనే కారణమైనప్పటికి కూడాను శివుడు మంగళస్వరూపుడు గనక ఎంతో విశాలమైనటువంటి హృదయంతో నన్ను క్షమించాడని ఆయనకి నమస్కరించి పాదాల మీద పడితే ప్రార్థిస్తే శివుడు దక్షుణ్ణి అనుగ్రహించాడు. కాబట్టి కాఠిన్యం కలిగిన వాడు కాదు, శాపాలు పెట్టేటువంటి వాడు కాదు. కాబట్టి ఎంత తప్పులు చేసిన వాళ్ళు కూడాను, జీవితంలో చేయరానిటువంటివి చేసినా కూడాను భగవంతుని ఎప్పుడైతే వాళ్ళు ఆశ్రయించడం జరుగుతుందో భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని దక్షయజ్ఞం తెలియజేస్తుంది. దక్షుడు చేసింది యజ్ఞం, కానీ వాస్తవానికి అక్కడ యుద్ధం జరిగిపోయింది. కురుక్షేత్రంలో అర్జునుడు పోయింది యుద్ధానికి, కానీ అది యజ్ఞంగా మారిపోయింది. భగవద్గీత వచ్చి చూసారా, ఇవి సంస్కారాలంటే. అర్జునుడు యుద్ధం చేయడానికి పోతే భగవంతుడు భగవద్గీతను బోధిస్తే ఇప్పటికి కూడా జ్ఞానయజ్ఞాలను మనం చేస్తూనే ఉన్నాం. అర్థమవుతుంది? అదే దక్షుడు అహంకారంతో యజ్ఞం చేస్తే అది యుద్ధభూమిగా మారిపోయింది. కాబట్టి విదురా, ఈ అద్భుతమైనటువంటి చరిత్ర, పరమేశ్వరుని యొక్క కళ్యాణకరమైనటువంటి ఈ చరిత్ర, భక్తుల విషయంలో భగవంతుడు ఎలా స్పందిస్తాడు అనేటువంటి ఈ దక్ష యజ్ఞం నేను ఎవరి దగ్గర విన్నానో నీకు తెలుసా? ఉద్ధవుడు దగ్గర నేను విన్నాను. ఏ ఉద్ధవుడైతే నిన్ను నా దగ్గరకు పంపించాడో ఆ ఉద్ధవుడు చెబితే నేను ఈ కథను విన్నాను నాయన అని చెబుతూ ఉన్నాడు. విదురుడికి మైత్రేయుడు చెప్పినటువంటి విషయాన్ని పరీక్షిత్ మహారాజుకి శుకబ్రహ్మ చెబుతున్నాడని శౌనకాది మునులకి సూత మహర్షి చెబుతున్నాడు.
ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితః, బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.